అబ్బా, వీడు ఇప్పుడే ఫోన్ చేస్తున్నాడు రా నాయన, ఒకటే ఫోను పొద్దున్న నుంచి చేస్తున్నాడు, ఏం పని వీడికి. హలో చెప్పరా రాజు.
హలో శంకరం, ఏందిరా ఫోన్ తీయట్లేవు అసలు?
ఏదో చూడలేదురా ఫోను, లేరా బాబు, ఏదో చూడలేదు లేరా.
నీ భార్య ఊరెళ్ళింది కదా, ఏదో మంచి పార్టీ చేసుకుందాం, మీ ఇంటికి వస్తున్నాను, వస్తానని చేస్తామంటే నేనే పెట్టుకుంటాను రా ఖర్చు.
నేను ఏదో టెన్షన్లో ఉన్నాను రా బాబు, నా టెన్షన్ నాకుంది, నీకేం అర్థమవుతుందిరా నాయనా నీకు?
ఏం టెన్షన్ రా బాబు, నేను ఇంటికి వస్తున్నాను, మనం మంచి పార్టీ చేసుకుందాము. సరే నీ భార్య ఊరెళ్ళిందని చెప్పావు కదా, నేను ప్రిపేర్ అయ్యాను, ఆల్రెడీ రెడీ అయిపోయి డబ్బులు కూడా నేను మా ఆవిడ పోపుల డబ్బుల నుంచి తీసుకొని రెడీగా ఉన్నారా బాబు రాత్రే.
Oh my God.
అరే ఏం టెన్షన్ రా నాయన, నీకు టెన్షన్ ఏంది?
ఏం టెన్షన్ అంటే పెద్ద టెన్షన్ రా నాకు. నా బాధ నాకు తెలుస్తుంది, నా టెన్షన్ నాకు తెలుస్తుంది, నీకేం తెలుస్తుంది చెప్పు. ఊరికి పోయింది కదా నా భార్య, ఊరికి పోయింది కదా, నాకు ఫోన్లో మెసేజ్ పెట్టిందిరా నాయన.
Oh no.
నీ భార్య మెసేజ్ పంపితే టెన్షన్ ఏందిరా బాబు? మెసేజ్ భార్య మెసేజ్ పంపితే టెన్షన్ ఎందుకు చెప్పు, నాకు అర్థం కావట్లేదు.
మెసేజ్ పెడితే ఎందుకు టెన్షను అని అంటే ఆ మెసేజ్ అట్టుంటుంది టెన్షను. నీకు మెసేజ్లు వస్తే తెలుస్తుందిరా నాయన నీకు.
Oh my God.
నాకు ఆ మెసేజ్ టెన్షన్ పెట్టే మెసేజ్ రా నాయన, నీకేం తెలుస్తుంది చెప్పు.
ఏమని పంపింది మెసేజ్?
ఏమని పెట్టిందంటే, రేపు శనివారం కదా, శనివారం సెలవు కదా, బట్టలు నీట్గా ఉతికి పెట్టండి ఇంట్లో ఉన్నాయన్నీ అని చెప్పింది. ఉతకకపోతే, ఒకవేళ ఉతకకపోతే నేను వచ్చి ఉతుకుతా అని చెప్పింది. ఇది ఎలా అర్థం చేసుకోవాలో తెలుస్తలేదురా. ఎందుకంటే ఈ బట్టలు ఉతక్కపోతే వచ్చి బట్టలు నేనే ఉతుక్కుంటా అంటుందా, బట్టలు ఉతక్కపోతే నన్నే ఉతుకుతా అంటుందా, అది అర్థం కావట్లేదురా.
Oh no.
అమ్మో. ఆ?